అందరికీ వందనాలండి. దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం. నీ భారము యెహోవా మీద మోపుము. ప్రియ దేవుని బిడ్డలారా, భారము అంటే మన శక్తికి మించినది, మనము మోయలేనిది. పాపము కూడా భారముతో సమానం. మనము పాపములో ఉన్నప్పుడు, పాపము చేసినప్పుడు అది మనల్ని వెంటాడుతుంది. అది మనల్ని నిత్య నాశనానికి తీసుకువెళ్ళటానికి ఆ పాపం మనల్ని పట్టుకుంటుంది. అయితే ఇట్టి పాపము నుంచి విడిపించగలిగినటువంటి వారు ఎవరు అని ఆలోచించగలిగినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారికి పాపములు క్షమించగలిగిన అధికారము ఉన్నది. ఎందుకంటే మన పాపములు ఆయన పైన వేసుకున్నారు. లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని ఆయనకు పేరు కలదు. కనుక మన పాప భారాన్ని ఆయన భరించి, మన అతిక్రమములను క్షమించి, మనల్ని పాపము నుంచి, పాప భారము నుంచి ఆయన విడిపించటానికి తన ప్రాణమును కల్వరి శిలువలో పణంగా పెట్టి ఉన్నారు. ఆయన రక్తము చేత మనకి పాపము నుండి విడుదల కలుగుతోంది. కనుక మనము, ప్రభువా నేను పాపముతో ఉన్నాను, నాలో కొన్ని బలహీనతలు ఉన్నాయి, లోపాలు ఉన్నాయి, ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకోండి అని ప్రార్థన చేసినప్పుడు యేసయ్య తన రక్తము చేత మనల్ని క్షమించి పాపము నుంచి మనల్ని విడిపిస్తారు. వాక్యములు మనము చూచినప్పుడు వ్యభిచారము చేసి పట్టబడినటువంటి స్త్రీని రాళ్లతో కొట్టి చంపాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు యేసు ప్రభువారు మీలో ఎవరిలో అయితే పాపము లేదో వారు మాత్రమే రాయి వేయండి అన్నప్పుడు వారందరూ కూడా రాళ్ళు పాడేసి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. అప్పుడు ప్రభు అంటున్నారు, అమ్మా ఎవరు నిన్నేమనలేదు కదా, నేను ఏమి అనను, ఇక మీదట ఎన్నడూ పాపము చేయకు అని ప్రభులు వారు చెప్పారు. అట్టి రీతిగా మనలో ఉన్నటువంటి బలహీనతలను, అతిక్రమములను ఆయన క్షమించి పాప భారం నుంచి విడిపించే దేవుడు. పాప భారం ఒక్కటే కాదు కానీ మనకి ఏ భారాలైతే ఉన్నాయో, ఆర్థిక భారము, అనారోగ్యము అనేటువంటి భారము, సమస్యలు అనేటువంటి భారము, చింత అనేటువంటి భారము, ఇట్టి భారాలన్నిటినీ కూడా ప్రభువుకి మనం అప్పగించుకున్నప్పుడు ప్రభు మన పక్షంగా దృష్టి ఉంచి మనల్ని ఆ భారముల నుంచి విడిపించి దేవుడే మనకు సహాయం చేస్తారు. కనుక మన భారము దేవుని మీద మోపుదాం. దేవుడి మాటలు దీవించునుగాక.
ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారైన దేవా, మీకు వందనములు. ఈ రోజున బిడ్డలు వారు పనులు ప్రారంభిస్తూ ఉంటుండగా నీ బిడ్డల పనులకు తోడుగా ఉండండి, వారి ప్రయాణాలకు తోడుగా ఉండండి, వారి ఉద్యోగములకు తోడుగా ఉండండి. ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి బిడ్డలు వారి ఎగ్జామ్స్లో తోడుగా ఉండి చక్కగా ప్రభ పరీక్షలు రాయడానికి మీ సహాయం వారికి దయచేయండి. ఈ రోజంతా నీ బిడ్డలు సంతోషంగా ఉండులాగా మీ చేయి పట్టుకుని మీరు నడిపించమని యేసు క్రీస్తు వారి నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.